శ్రీవారి దర్శనార్థం విచ్చేసి సామాన్య భక్తులకు వసతి, అన్నప్రసాదాలు మెరుగ్గా కల్పిస్తామని తీతీదీ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ చెప్పారు. తిరుమల అన్నమయ్య భవనంలో నిర్వహించిన డయల్ your EO కార్యక్రమంలో పాల్గొన్నారు. నాలుగో మాడ వీధిలోని గ్యాలరీలలో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా షెల్టర్ల ఏర్పాటుకు సంబంధించి సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించినట్లు చెప్పారు.
ఇవాళ 23 మంది భక్తులతో ఈ డయల్ యూరో కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. చాలామంది వివిధ రకాలు ఫీడ్బ్యాక్ కొన్ని కొన్ని పథకాల మీద ఇచ్చారు. ఎక్కువ మంది భక్తులు అంగ ప్రదక్షిణ టోకన్లు ఏదైతే ఆన్లైన్ ఉన్నాయో దాని మీద ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అంటే ఈ ఆన్లైన్ విధానం కంటే అంతకుముందు పద్ధతి బాగుండేది అనేది ఒక యూనిఫామ్ అభిప్రాయము. ఇదే అభిప్రాయం నేను బ్రహ్మోత్సవం సమయంలో మాడా వీధుల్లో, గ్యాలరీల్లో భక్తులతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చాలామంది ఈ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే దాని మీద వచ్చే బోర్డు మీటింగ్లో ఒక సమగ్రమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది, తీసుకుంటామని చెప్పేసి భక్తులందరికీ తెలియజేశాను. అదేవిధంగా శ్రీవారి సేవకులు వారు అందిస్తున్నటువంటి సేవలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈవెన్ గరుడ సేవ నాడు కూడా ఈ 3500 మంది శ్రీవారి సేవకులు ఏదైతే సేవలు అందించారో భక్తులు అందరూ సంతోషం వ్యక్తం చేశారు. కానీ శ్రీవారి సేవకులు సేవలు అందిస్తున్నటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది శ్రీవారి సేవకులు అప్పుడు నాకు క్యూ లైన్ మాడా స్ట్రీట్స్లో కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దాంట్లో కొంతమంది నిన్న ఆఫీస్కి ఆహ్వానించి సిపిఆర్ మేమందరం కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయినాం, వాళ్ళు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ఇవాళ కూడా కొంత ఫీడ్బ్యాక్ దాని మీద ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక ముగ్గురు నలుగురు భక్తులు బంగారు వాకిలి దగ్గర, అదేవిధంగా వెండి వాకిలి దాటి బంగారు వాకిలి వెళ్ళే సమయంలో, లేకపోతే వెండి వాకిలి నుంచి ఎగ్జిట్ సమయంలో పడుతున్నటువంటి ఇబ్బందులు వివరించారు. దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే నేను ఒక 4-5 సార్లు ఈ 9 రోజు బ్రహ్మోత్సవం సమయంలో సాయంత్రం దేవాలయంలో ఉండేవాళ్ళం కాబట్టి అక్కడ వెళ్ళి ఆ క్యూ లైన్ మూవ్మెంట్ని నేను పర్సనల్గా పరిశీలించాను. అక్కడ కూడా ఆన్ the spot కూడా భక్తులు కొంత కంప్లైంట్ చేశారు. అంటే బంగారు వాకిలి దగ్గర ఒక సరి అయినటువంటి విధానం లేకుండా కొంతమంది దురుసుగా వ్యవహారం చేయడం, ర్యాష్గా మాట్లాడడం, తిట్టడం అటువంటి ఎదుర్కొన్నాం. ఇందాక కూడా ఒక భక్తుడు బెంగళూరు నుంచి కంప్లైంట్ చేశారు. అంటే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళ పనితీరు బాగాలేదు, తిడతా ఉన్నారని. సో అటువంటివి జరగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.